నమస్తే, VEGHA nine NEWS కి స్వాగతం. స్త్రీశక్తి కార్యక్రమం పెందుర్తి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న MLA Panchakarla Ramesh Babu, MP CM Ramesh, mayor Pila Srinivasarao. పెందుర్తిలో ఒక ప్రైవేట్ కళ్యాణ మండపంలో శ్రీశక్తి కార్యక్రమం ఘనంగా నిర్వహించిన గండి బాబ్జీ. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ శ్రీ భరత్, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, మేయర్ పిలా శ్రీనివాసరావు ముఖ్య అతిథులు పెందుర్తి MLA Panchakarla Ramesh Babu, AP oil seeds chairman Gandi Bobby సభాధ్యక్షత వహించారు. టీడీపీ నేతలు బత్తుల తాతయ్య బాబు, కోరాడ రాజబాబు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి నేతలు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయతీ అధ్యక్షులు, కూటమి కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదైతే నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చినటువంటి ఎక్స్ ఎంపీలు, ఎక్స్ జడ్పీటీసీలు, సర్పంచులు.
ఒకసారి అన్న ఫోటో, అలా ఫోటో. బాబ్జీ గారు, మేయర్ గారు, రాష్ట్రంలోనే అత్యధికంగా నిజంగా మా గురువు గారు ఎంఎస్ మూర్తి గారు వారి యొక్క కృషి, చంద్రబాబు నాయుడు గారి కృషి.
వెంకట కృష్ణరాజు గారు సబ్బవరం, అలాగే కనకరావు గారు, రెడ్డి రామనాయుడు గారు, రెడ్డి రామనాయుడు గారు గారు
All the best, thank you. కట్టేసి సరిపోతుంది. అప్పలేదు రా, ఇక్కడ రా, ఇద్దరు ఉండండి, ఉండండి ఉండండి. అలాంటి కొంచెం మా డైరెక్టర్స్కి.
సీని గారు, thank you thank you.
Babji గారికి, ముఖ్య అతిథి ఈరోజు మన ముందు విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారికి, అలాగే మన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారికి, ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు తాతయ్య బాబు గారికి, అప్పలనాయుడు గారికి, వారి డైరెక్టర్లకి, ఇంతసేపు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఏమేమి ప్రభుత్వ పథకాలు మనకు అందుతున్నాయో చూశాం. మేము ఏదైతే సర్కారు ఉంటే ఇవన్నీ చేసేదానికి వీలవుతుంది. ఇవే కాకుండా చాలా వరకు ఒక పక్క ఈ సంక్షేమ పథకాలు గ్యాస్ కానీ, విద్యా దీవెన కానీ, రైతు అన్నదాత పథకం కానీ, ఇప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం కానీ, పెన్షన్ రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు చేయడం కానీ, ఇవన్నీ కూడా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికి తోడుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు ఒక టీమ్గా ఉండి దానివల్ల ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి పథకంలో.
బానే ఉందా? గుడ్. అందరు ఇంకా చే- వేదిక మీద పెద్దలందరూ మాట్లాడుతూ గత సంవత్సరంలో ప్రభుత్వం చేసిన పథకాలన్నీ మీకు చెప్పారు. ఈ ఒక అనుభవం మీ అందరికీ చెప్పాలి. నేను ప్రచారానికి వెళ్ళేటప్పుడు, అంటే ఇక్కడ పెందుర్తి కాదు, పార్లమెంట్ విశాఖపట్నంలో వీధుల లోపలికి వెళ్తున్నప్పుడు మెయిన్ రోడ్లో నడుస్తుంటే చాలా మంది నన్ను గుర్తుపడుతున్నారు. లోపల వీధుల లోపలికి వెళ్తుంటే మగవాళ్ళు గుర్తుపడుతున్నారు కానీ మహిళలు గుర్తుపట్టట్లే. ఎందుకు గుర్తుపట్టట్లేదు అని వాళ్ళని అడిగేవాడిని, అమ్మ మీరు ఏం చేస్తారు అంటే చాలా మంది పని చేయట్లేదు. సరే మీరు పని చేయరు కానీ మీరు పిల్లల్ని చూసుకుంటున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఎక్కువ పిల్లల్ని దింపడానికి లేకపోతే కాయగూరలు కొనడానికి ఇక్కడికి వెళ్తున్నామని చెప్పారు. అంటే వాళ్ళు ఎక్కువ మంది ప్రపంచం ఒక అర కిలోమీటరు, మహా అయితే ఒక కిలోమీటర్ దూరంలో వాళ్ళ ప్రపంచం అంతా ఉంటుంది. అంటే పండగలకి తప్ప లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్ళడం తప్ప డే టు డే వాళ్ళు అక్కడే ఉంటారు. నా మొహం ఎట్లా తెలుస్తుంది? మెయిన్ రోడ్కి వస్తే మెయిన్ రోడ్లో అక్కడ ఎక్కడో హోర్డింగ్లో నా మొహం ఉంటుంది, ఇక్కడ ఇక్కడ బెటర్ చూడండి నా మొహం. సో అది బయటకు వచ్చిన వాళ్ళకే చూస్తారు, చూసిన వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. అప్పుడు అనుకున్నాను మహిళలు కూడా బయటికి రావాలి అంటే ఉట్టి పని కోసమే కాదు, అన్ని విషయాల కోసం బయటికి రావాలి. పని కోసం అంటే పని కోసం వెళ్తారు కాబట్టి పని చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఆదాయం చాలా దెబ్బతిన్నాము, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. కానీ ఇంకోవైపు